అయ్యా గన్ షాటు గన్ షాటు అంటూ ఈశ్వర్ మహానుభావ, అది ఏంటి ఆ కవితాత్మక ధోరణిలో ఆ పొయిటిక్ థాట్లాగా గుర్తుపెట్టుకో బాబు విజయ్ కనక మేడలా, ఇది గన్ షాట్ అంటూ ఎందుకు? అది ఆ సినిమా ఎవడు చూస్తాడో లేదో తెలియదు, కనీసం థర్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ కూడా ఉంటుందో ఉండదో కూడా తెలియదు. అయ్యే ఆ సినిమాలు ఇక రాబోయే రోజుల్లో ఇంకా తామర తంపరలాగా వస్తాయి. వాటి మీద అసలు ఆ డైరెక్టర్ ఏమన్నాడో ఏంటో ఆ ఒక్క లైన్ పట్టుకొని ఆడెవడో ఎక్కడో హ్యాష్ ట్యాగ్ పెడితే దాన్ని మీరెందుకు ఓన్ చేసుకుంటున్నారు? సాక్షి టీవీకి ఏం పని? దాన్ని ఓన్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి? అవసరం ఏంటంట? ఇప్పుడు వైఎస్ఆర్సీపీని అతను ఏమన్నా అన్నా కూడా కొత్తగా పోయిందేంటి? ఆల్రెడీ ఓడిపోయి కూర్చున్నప్పుడు ఎవడో ఏదో రాళ్ళు వేస్తూ ఉంటాడు, దాన్ని ఎందుకు పట్టించుకోవాలి? దాన్ని పట్టించుకొని గన్ షాట్ ఇంతకీ రిలీజ్ అయ్యేది అదేనా లేకపోతే లైలా టూనా అంటూ ఏ సినిమా అయితే ఏంటి అంటే మీరేమైనా రహస్యంగా ఎజెండా పెట్టుకున్నారా ఆ సినిమాకి కూడా ప్రమోషన్ చేస్తున్నామని? అందరూ మర్చిపోయారు ఆ వివాదాన్ని. మళ్ళీ మీరు గన్ షాట్ అంటూ ఎందుకు ఇన్ని గన్ షాట్లు మా మీద? ఉదయం ఎనిమిది గంటలు అప్పుడు చూశానన్నమాట పొరపాటున. ఈ గన్ షాట్లు ఏంటి ఈశ్వర్ గారు, ఎందుకు? ఇంకొద్దిగా కంటెంట్, ఇప్పుడు క్వాలిటీ కంటెంట్ దమ్ము ఉంటేనే సరిపోదు బాబు అంటున్నారు. కంటెంట్ క్వాలిటీ ఉన్నా కూడా మీరు హ్యాష్ ట్యాగ్ పెడితే ఆడవా? అడగాలనిపిస్తుంది నాకు. మీరు ఏ పార్టీ వాళ్ళు అయితేనేంటి, ఏసీ ఏ ఛానల్ వాళ్ళు అయితే ఏంటి, ఇంకొకళ్ళు ఏ అభిమానులు అయితే ఏంటి, కంటెంట్ ఉన్నా క్వాలిటీ ఉన్నా హ్యాష్ ట్యాగ్ అని ఏది బ్యానాన్ పలానా సినిమా అంటే జనం చూడటం మానేస్తారా? మీరు బహుశా ఓపెనింగ్స్ వరకు ఆపగలరేమో. ఏది ఈ thirty percent occupancy fifty percent occupancy ఉండే సినిమాల్ని ఓపెనింగ్స్ రాకుండా ఆపగలరేమో. ఒరిజినల్ చూసిన వాళ్ళు బాగుందో లేదో చెప్తారు కదా. దానికి పోయి కంటెంట్ క్వాలిటీ ఉంటేనే కాదు బాబు అంటారా? ఏదో ఆ రెండు ఉన్నా కూడా రిలీజ్ చేసుకునే సత్తా ఉన్నా కూడా ఆపేస్తారా? ఎన్ని సినిమాలను ఆపారు అట్లా? ఏ పార్టీ వాళ్ళకైనా, జనసేన కానీ టీడీపీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ కాంగ్రెస్ కానీ ఎన్ని సినిమాలు బాగుండి క్వాలిటీ ఉండి రిలీజ్ చేసుకోగలిగిన సత్తా ఉన్న వాళ్ళని కిల్ చేశాయి చెప్పండి? ఎన్ని కిల్ అయినాయి? ఎక్కడో ఒకటి అరా చూపించేసి, పైగా క్వాలిటీ ఉంటే ఆడుతుందనే సూత్రాన్ని అది జనరల్గా చెప్పేది. అంటే సినిమా బాగుంటే ఎవడో ఆపలేడు అనేది. దాన్ని కూడా ఆపడానికి అసలు ఈ సినిమాల గురించి ప్రస్తావన ఎందుకు, సినిమా ఇండస్ట్రీ గురించి ఎందుకు? వాళ్ళు ఏదో తీస్తారు, ఆ ఓపెనింగ్స్ కోసం పలానా వాళ్ళని పొగుడుతారు, కనీసం వాళ్ళన్నా వచ్చి చూస్తారని దాన్ని పట్టుకుని నాకైతే డౌట్గా ఉంది. మీరు కానీ ప్రమోట్ చేస్తున్నారు ఆ సినిమాని, డౌట్ ఉంది నాకు. Just asking. Bye.